Mohanavani Telugu podcast వింటున్న శ్రోత శ్రోతలకి నమస్కారములు. నా పేరు కోట ఇందిరాదేవి. ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రియవతు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయం మహాత్మానాం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తృగామి సనోవతు. శ్రీ దత్త దర్శనంలో కిందటి వారం దత్తాత్రేయుల వారి బాల్యం గురించి చెప్పుకున్నాము. ఈ వారం దత్తస్వామి సహ్యాద్రి గృహలకు వెళ్ళడం గురించి చెప్పుకుందాం. తోలుతిత్తి. అలా స్థిరబుద్ధులైన మునికుమారులను అనుగ్రహించినాక దత్తస్వామి ఇంటికి వచ్చాడు. ఇన్నేళ్లుగా ఎటుపోయాడో ఏమైపోయాడో తెలియక అలమటించి వేయి కళ్ళతో కళ్ళలో వత్తులేసుకుని ఎదురు చూస్తున్న అనసూయమాత తన ముద్దు బిడ్డను చూసి మంద మహానందంతో పొంగిపోయింది. దత్తస్వామి తల్లి పాదాలకు నమస్కరించి, అమ్మా, భక్తజనుల కోసమై నేను సహ్యాద్రి గృహంలో నివసించడానికి వెళ్ళవలసి ఉంది, నాకు సెలవు ఇయ్యి అన్నాడు. ఎన్నాళ్లకో ఇంటికి వచ్చాడనుకున్న కొడుకు వస్తూనే వెళ్ళిపోతాడు అనేటప్పటికీ ఆ తల్లికి మిన్ను విరిగి మీద పడినట్లయింది. చిరకాలంగా అనంత తపస్సు చేసినదే అయినప్పటికీ ఆమె పుత్రమోహంలో పడి వలవల వలవలా ఏడ్చి వెళ్ళడానికి వీలు లేదని దత్తస్వామిని నిర్బంధించింది. దత్తస్వామి మనసులో ఏమి సంకల్పించాడో కానీ ఆయన కూడా తాను వెళ్ళక తప్పదని పట్టుబట్టాడు. అనసూయమాతకు దుఃఖం పట్టరానిదైపోయింది. దుఃఖం చేత మోహం చేత ఆమె తెలివి కమ్ముకుపోయింది. దత్తస్వామి కూడా మరుకువానిలాగా పట్టు వీడలేదు. చివరికి దుఃఖము కోపము ఆగక ఆ తల్లి ఇలా అన్నది, దత్త, నువ్వు యోగివే అవ్వచ్చు, పది మందికి గురువు కూడా అయితే అవ్వచ్చు, అయినా నువ్వు నాకు కొడుకువే అని మర్చిపోకు. నీకు ఈ చర్మదేహం ఇచ్చింది నేను, ఇది కూడా మర్చిపోకు. కనుక నువ్వు వెళ్ళదలుచుకుంటే నేను ఇచ్చిన ఈ చర్మం నాకు ఇచ్చేసి తర్వాత కదులు. అది విని దత్తస్వామి నిశ్చలంగా ఒక చిరునవ్వు నవ్వాడు. ఆ నవ్వుని చూచి ఎందుకోగానే అనసూయమాత బిత్తరపోయింది. ఆమె తేరుకునే లోపలే దత్తస్వామి గోళ్లతో పరపరా చీల్చి అంగీ విప్పినట్టు తన చర్మం విప్పి తల్లి చేతుల్లో పెట్టాడు. ఆయన తన చర్మాన్ని వలుస్తూ ఉంటే తల్లికి తన మనసు లోతుల్లోనే ఏవేవో అజ్ఞానపు పొరలు విచ్చిపోతున్నట్లు అనిపించింది. చర్మావరణం లేకుండా రక్తమాంసమయమై దివ్యకాంతులు వెదజల్లుతున్న దత్తస్వామి వికృత రూపం చూసేసరికి ఆమె దృష్టి ఒక్కసారి లోనికి తిరిగింది. అలా లోనికి మళ్ళిన ఆ దృష్టికి అనిర్వచనీయమైన దివ్యజ్యోతి ఒకటి సాక్షాత్కరించింది. ఆ దివ్యజ్యోతి దర్శనంతో ఆమెకు అనన్యమైన అప్రక అప్రకంప్యమైన ఆనందమయమైన కాంతి లభించింది. దుఃఖస్పర్శ లేని ఆనందాన్ని దర్శించిన ఆ తల్లి ప్రశాంత మధురంగా కన్నబిడ్డ వంక చూచి ఆయన చర్మాన్ని ఆయనకి ఇచ్చివేసింది. ఆయన దాన్ని మౌనంగా ధరించాడు. అనసూయమాత గంభీర స్వరంతో ఇలా అంది: గురుదత్త, నీవు జగత్తులను చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించడానికి అవతరించిన జగద్గురువు. నీకు అవధులు లేవు, జన్మ వినాశాలు లేవు. నాకు ఈ సత్యాన్ని ప్రకాశింపజేశావు. ఇక నీ ఇచ్ఛానుసారంగా సహ్యాద్రిపై కొలువుండి భక్తుల హృదయాన్ని ఏలుకో. విశ్వస్వ కళ్యాణమస్తు. దత్తస్వామి మహోల్లాసంతో సహ్యాద్రికేసి బయలుదేరాడు. అలా సహ్యాద్రిని రాజధానిగా చేసుకుని ఆయన ముల్లోకాలలోని భక్తులను ఉద్ధరిస్తూ, సాధుజనులను రక్షిస్తూ, క్రూరాసురులను రక్షిస్తూ సంహరిస్తూ యోగరాజ్యాన్ని క్రూర అసురులను సంహరిస్తూ యోగరాజ్యాన్ని ఏలుకోసాగాడు. ఆయన ప్రవృత్తి లోకోత్తరంగా ఉంటుంది. ఆయన లీలలు ఊహాతీతంగా ఉంటాయి. ఒకప్పుడు ఆయన శాంత మనోహరమైన యతి స్వరూపాన్ని స్వీకరిస్తాడు. మరొకప్పుడు అనేక బీభత్స స్వరూపాలను ఆయన స్వీకరిస్తాడు. ఏ రూపంలో ఉన్నా, పైకి ఎలా కనిపించినా ఆయన మాత్రం ఆయన మాత్రం ఎల్లప్పుడూ మహాయోగనిష్ఠుడే. ఆయన యోగానికి చ్యుతి లేదు, దానికి భంగ అవకాశమే లేదు. ఆయన నామస్మరణ చాలు మానవుల పాపాలని దహించడానికి, మానవుల హృదయాన్ని నిర్మలం చేయటానికి చేయాలంటే ఆయన కథల కన్నా ప్రశస్తమైన సాధనలు లేవు. మరైతే ఆయన కథలు లీలలు అనంతాలు. వాటిని వివరంగా చెప్పాలంటే వేయి తలల శేషుడికైనా అసాధ్యమే అని విజ్ఞులు చెబుతారు. మానవ అవతారం ఎత్తిన దత్తస్వామి మానవులలో అనేక మందిని అనేక విధాలుగా ఉద్ధరించాడంటే అది అంతగా వింత కాకపోవచ్చును. కానీ ఇంద్రాది సమస్త దేవతలు కూడా దుస్సాధ్యమైన కష్టం వచ్చినప్పుడు మన దత్తస్వామిని ఆశ్రయించి కృ కృతార్థులు అవుతారని తెలిసినప్పుడు మనం ఆనందాశ్చర్యాల్లో ఉక్కిరి బిక్కిరి అవ్వక తప్పదు. అలాంటి దత్తలీలలో జంబాసుర వధ చిన్న నలుసు మాత్రమే. జంబాసుర వధ. ఒకప్పుడు జంబాసురుడు అనే రాక్షసుడు తపోబలం చేత అజేయుడై స్వర్గం మీదకి దండెత్తాడు. దేవేంద్రుడు దేవతా సైన్య సమేతుడై వారిని ఎదిరించాడు. యుద్ధం ఒక దివ్యవర్షం పాటు నిరంతరంగా సాగింది. క్రమంగా దేవతలు అలిసి వాలిపోతున్నారు, దానవులు విర్రవీగుతున్నారు. ఇంద్రుడిది చూచి దిగులు పడ్డాడు. ఉపాయశాలికి జయం తక్కు దక్కుతుంది కానీ మొండిగా పోరాడేవాడికి దక్కదని నిశ్చయించుకున్నాడు. ఎంత ఆలోచించినా ఏ ఉపాయమూ పాలుపోక ఆయన ఆ సమయానికి వాలఖిల్యాది మహర్షుల సమక్షంలో ఉన్న దేవగురువైన బృహస్పతిని సమీపించి ఉపాయం చెప్పమని ప్రార్థించాడు. బృహస్పతి వాళ్ళ వాలఖీల్యాదులతో సంప్రదించి ఇలా చెప్పాడు. దేవేంద్ర, నీ ఈ విపత్తును ముమ్మూర్తులు ముమ్మూర్తులు కూడా దాటించలేరు. అయితే త్రిమూర్త్యాత్మకుడైన దత్తాత్రేయ స్వామి ఇప్పుడు సహ్యాద్రిపై యోగారూఢుడై ఉన్నాడు. నీ అదృష్టం పండి ఆయన తలవం తలుచుకున్నాడా, ఇహ నువ్వు గట్టెక్కినట్లే. అయితే అచంచలమైన భక్తి శ్రద్ధలతో ఆయన సంతోషపరచవలసి ఉంటుంది. ఇంతకన్నా వేరు ఉపాయం లేదు. అది విని ఆనందోద్రేకంతో దేవేంద్రుడు వెనువెంటనే సహ్యాద్రికి బయలుదేరాడు. బయలుదేరుతున్న దేవేంద్రుడిని ఆపి బృహస్పతి ఇలా చెప్పాడు. నాయన, శిష్యుడు అనే ప్రీతి కొద్దీ చెప్తున్నాను, ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ఆయన పరీక్ష కఠినుడు సుమా. ఆయన బహు వికృతంగా బీభత్సంగా నింద్యాచారంతో కనిపించవచ్చు. ఇంకా ఎన్నో పరీక్షలు పెట్టవచ్చు. జాగ్రత్త సుమా, అసహ్యపడకు. అతడు నిర్మల జ్యోతి శిఖని, ఆయనకేమీ అంటవని గుర్తుంచుకో. శుభమస్తు, విజయోస్తు. ఇంద్రుడు బృహస్పతి చెప్పిన మాటలను జాగ్రత్తగా మననం చేసుకుంటూ సహ్యాద్రి చేరాడు. అప్పటికి దత్తాత్రేయ స్వామి పని మంచి జోరుగా ఉంది. ఎదుట గంధర్వులు గాన కచేరీ చేస్తున్నారు. కళ్ళు ముంతలు అందించేవారు అందిస్తున్నారు. ఆయన మీద పడి దొర్లుతున్న స్త్రీ వంటి స్త్రీ వంటి మీద వస్త్రమైనా సరిగా లేదు. దత్తస్వామి మంచి మైకంలో ఉన్నాడు. అలాంటి అద్భుత సమయంలో ఇంద్రాది దేవతలు అక్కడికి వచ్చారు. వారికి గురూపదేశం బాగా పనిచేసింది. వారు దత్తాత్రేయుని పరీక్షాలీలలు తలుచుకుని లోలోన చేతులు జోడించుకున్నారు. వారు కూడా అక్కడ పరిచారకులతో కలిసి స్వామిని సేవించడం మొదలుపెట్టారు. కొందరు దేవతలు మద్యమాంసాదులు అందిస్తున్నారు, మరికొందరు పక్కలు సరిచేస్తున్నారు, మరికొందరు పలహారాలు సమకూరుస్తున్నారు. దేవేంద్రుడు ఆయన పక్కనే నిలబడి ఆయన ఏది కావాలంటే అది సమయానికి అందిస్తున్నాడు. స్వామి ఒక్కొక్కసారి ఒళ్ళు తెలియక తన మీద తనే ఉమ్మేసుకుంటున్నాడు. మరొకసారి దేవేంద్రుని ముఖాన్ని ఉమ్మేస్తున్నాడు. అయినా ఇంద్రుడు చలించలేదు. ఆయన భక్తి తరగలేదు. దత్తస్వామి నడిస్తే ఇతను నడుస్తాడు. స్వామి కూర్చుంటే ఇతను కూర్చుంటాడు. ఆయన నిలబడితే ఇతను చేతులు కట్టుకుని వినయంగా నిలబడతాడు. ఇలా కొంతకాలం దేవతలంతా సేవించారు. ఒకనాడు దత్తాత్రేయ స్వామి దేవేంద్రుని వంక చూసి మెల్లగా అడిగాడు, ఎందుకయ్యా నన్ను పట్టుకుని వెళ్ళాడుతున్నావు? దేవేంద్రుడు జరిగింది చెప్పాడు. జంబాసురుడి ధాటికి తట్టుకోలేక తాము పారిపోయి వచ్చామని, తమకు విజయాన్ని ప్రసాదించి ఉద్ధరించమని వినయపూర్వకంగా ప్రార్థించాడు. అది విని దత్తాత్రేయ స్వామి పకపకా నవ్వి, ఆహా బలి బలి, నీ తెలివి ఇట్లా ఉంది కనుక శత్రువులు నిన్ను ఆక్రమించుకోగలిగారు.
ఉంచుకున్న దాని మత్తులో పడి కళ్ళు కడవల్లో తేలే నన్ను పట్టుకుని మహారాక్షసులను జయించే శక్తిని ఇమ్మంటావు. వెనకటికి ఎవడో కుక్కతోక పట్టుకుని గంగ దాటాడని అన్నట్ట గంగ దాటానన్నట్ట అలా ఉంది నీ కదా అన్నాడు. ఇంద్రుడు దోసిలగ్గి ఇలా మనవి చేశాడు. స్వామి, నీవు త్రిజగద్గురువి, విద్యామూర్తివి, జ్ఞానాత్మకమైన అంతర్జ్యోతితో నిరంతరం వెలిగే నీకు ధర్మాధర్మాలంటావు. ఎందుకు మమ్మీ ఇలా వంచాలని చూస్తావు? దేవేంద్రుడు ఇంకా ఏమో చెప్పబోతున్నాడు. దత్తస్వామి మధ్యలోనే అందుకున్నాడు. దేవేంద్ర, నీ దగ్గర దాపరికమెందుకు? యోగలబ్ధమైన సమదర్శన విద్య కొంచెం ఉంది నిజమే, నువ్వు కనిపెట్టావు. కానీ అంతలో ఏమైంది? ఇలాంటి పనులన్నీ మహత్తర తపశ్శక్తి గలవారు సాధించాల్సిందే. ఆడదాని ఎంగిలికళ్ళు జురుకునే నా దగ్గర తపస్సుకు చోటెక్కడా? అది చాలక ఈ నిరంతర స్త్రీలోలతను చూస్తూనే ఉన్నావు కదా. నీకు తెలియందేముంది? మహోన్నత హిమవత్ శిఖరాల నుంచి పాతాళ కుహ కుహరాల్లోకి తోసేయటానికి ఒక స్త్రీ లౌల్యం చాలు. ఎన్ని తపస్సులు ఆ పతనాన్ని ఆపలేవు. ఇలాంటి నన్ను నువ్వు ఎలా ఆశ్రయించావో తెలియటం లేదు. అది విని ఇంద్రుడు సాష్టాంగ వందనం చేసి గద్గద కంఠంతో మనవి చేశాడు. స్వామి, నీ అనుగ్రహం వల్ల నాకు ఇది తెలుసు. నీవు నీవు అనగడు అనగుడవు, హరివి. ఈ తల్లి సాక్షాత్ ఇందిరామాత. అనగా అనే పేరుతో నీకై అవతరించింది. ఆమె ప్రకృతి, నీవు పురుషుడవు. సూర్యకిరణాలకు బ్రాహ్మణ స్పర్శ వల్ల కొత్తగా పవిత్రత కలుగుతుందా? చండాల స్పర్శ వల్ల పాపం అంటుతుందా? నీవు నీవు ఎన్ని చెప్పినా మేము నిన్ను వదలం. నీవే మాకు శరణము, అన్యదా శరణం నాస్తి. దేవేంద్రుడు మళ్ళీ స్వామి పాదాలపై వాలాడు. దత్తస్వామి మెల్లగా నవ్వి ఇలా అన్నాడు. దేవేంద్ర, నీవు పెద్దవాడివి, త్రిలోకాధిపతివి, పట్టుబడుతున్నావు. నీ మీ నీ మాట కాదనటం బాగుండదు. కానీ నేను ఈ చోటు విడిచి రాలేను. నీ శత్రువులు నా కళ్ళెదుటికి తెస్తే నాకు చేతనైంది చేస్తాను. దేవేంద్రుడు కొండంత బలం వచ్చినట్లయింది. అతడు వెంటనే ఇతర దేవతలతో ఆలోచించి వెళ్ళి స్వర్గరాజ్యం ఏలుకుంటున్న జంబాసురుణ్ణి యుద్ధానికి పిలిచాడు. వాడు మహాక్రోధంతో శత్రుశేషాన్ని నిర్మూలిస్తానంటూ ససైన్యంగా యుద్ధానికి వచ్చాడు. అనతి కాలంలోనే దేవతలు నిర్వీర్యులై పారిపోవడం ప్రారంభించారు. దానవులకు ఉత్సాహం పెరిగి శత్రు నిర్మూలనం చేస్తేనే గానీ ఆగడం అంటూ దేవతలను తరమసాగారు. దేవతలు ఉపాయంగా శత్రువులను దత్తాత్రేయ స్వామి ఇంటికి ఎదురుకు తెచ్చారు. వారు వచ్చేసరికి దత్తస్వామి తన అనఘాదేవితో మహోల్లాసంగా ఉన్నాడు. ఆ మలినాత్మలకు అనఘాదేవిని చూచేసరికి కళ్ళు జిగేలుమన్నాయి. ఈయనది అచ్చమైన ఉన్మత్తుడి వేషం, ఆమెదేమో జగన్మోహన సౌందర్యం. అది చాలక అర్ధనగ్న సత్ అర్ధనగ్నత్వం, ఆ పైన మదిరామత్తత్వం, దానికి తోడు శృంగార లీలా పరాయణత్వం. ఇక రాక్షసులకు వళ్ళు పులిసి మతిపోయింది. వారికి దేవతలతో యుద్ధంలో యుద్ధం మాట మరుపు మాట మరుపున పడిపోయింది. ఒళ్ళు తెలియటం లేదు. పక్కనున్న అరగొచ్చి బిచ్చగాడు వాళ్ళకొక లెక్కలో మనిషి కాదు. వాడిని పక్కకి ఈడ్చి పారేశారు. అతడు కూడా ఏమీ మాట్లాడగా పక్కకు ఒదిగిపోయాడు. మరి ఆమె ఇష్టాయిష్టాలతో వారికి అసలే పని లేదు కదా. ఓ పల్లకి తెచ్చి ఆమె నెత్తి దానిలో కూర్చోబెట్టారు. ఆ పల్లకిని నేనంటే నేనంటూ తోసుకుని ముందుకు వచ్చి నెత్తిని పెట్టుకుని మోసుకుపోసాగారు. వాళ్ళటు వెళ్ళారు. ఇటు దత్తస్వామి భళ్ళున నవ్వాడు. నవ్వి, దేవతలారా, మీ అదృష్టం పండింది. ఇప్పుడు లక్ష్మి వీరిలో ఏడు స్థానాలు దాటి నెత్తికెక్కింది. ఇక వారికి దక్కదు, ఇక భయం లేదన్నాడు. వెంటనే దేవతలు ప్రశ్నించారు, స్వామి, ఆ ఏడు స్థానాలు ఏమిటి? ఆయా స్థానాలలో లక్ష్మీదేవి ఉన్నందుకు ఫలమేమిటి? దత్తస్వామి చిరునవ్వుతో వివరించసాగాడు. దేవతలారా వినండి. లక్ష్మి మానవుడి పాదస్థానాలలో ఉంటే పెద్ద పెద్ద భవనాల్లో నివాసం లభిస్తుంది. తొడల్లో ఉంటే వస్త్ర సంప సమృద్ధి, ధన సమృద్ధి లభిస్తుంది. గుహ్యంలో ఉంటే భార్యా సౌఖ్యం సమృద్ధిగా లభిస్తుంది. రొమ్మున ఉంటే మనోరథాలు సిద్ధిస్తాయి. కంఠంలో ఉంటే భూషణ సమృద్ధి, బంధు సమృద్ధి లభిస్తాయి. భూషణ సమృద్ధి, బంధు సమృద్ధి లభిస్తాయి. ముఖంలో ఉంటే అన్న సం సమృద్ధే కాక అప్రతిహతమైన ఆజ్ఞాబలం, మధురమైన కవితాశక్తి కూడా లభిస్తాయి. ఈ ఆరు స్థానాలను దాటి లక్ష్మి మనిషి తలపైకి ఎక్కిందంటే ఇక వాడిలో నిలవదు. దేవతలారా, ఇప్పుడు లక్ష్మి ఈ పాపాత్మల నెత్తినెక్కింది. ఇక వీరిని వదిలి మీ మీదకు దూకుతుంది. ఇక ఇక జాగు చేయకండి, అస్త్రాలను ధరించండి. వాళ్ళు ఇదివరకే నా వల్ల నిర్వీర్యులే అయ్యారు. ఇంకా ఏమన్నా పుణ్యశేషం మిగిలి ఉంటే అది ఈ పరస్త్రీని అంటుకున్న పాపానికి బూడిదయింది. కనుక ఇది మంచి సమయం, ఇప్పుడు విజయం సాధించుకోండి. స్వామి ఇక్కడ ఇలా చెప్తూ ఉండగా అక్కడ దానవుల్లో కలకలం బయలుదేరింది. ఆ సుందరికి దగ్గరలోనే నేనుండాలంటే నేనుండాలని, పల్లకి నేను మోయాలంటే నేను మోయాలని వాదాలు పెరిగి చివరికి అది కోట్లాట్లోకి దిగింది. అట్టి తరుణంలో దత్తస్వామి ప్రోత్సహించడం వల్ల దేవతలు మహోత్సాహంతో వెళ్ళి యుద్ధం చేసి దానవులందరినీ అమ హతమార్చారు. పల్లకిలోంచి ఎగిరి వచ్చి దత్తస్వామిని చేరింది అనఘాదేవి. ఆ విధంగా దత్తాత్రేయ అనుగ్రహం వల్ల ఇంద్రాది దేవతలు స్వర్గరాజ్యలక్ష్మిని మళ్ళీ పొందగలిగారు. దత్తస్వామి ఇంద్రాదులను రక్షించడాన్ని రక్షించాడనేది ఆయనకు ఒక గొప్ప కాదు. మరి సకల జగత్ సృష్టికర్త త్రిమూర్తులలో ఒక్కడు అయిన సాక్షాత్ పరమేష్టికే ఆయన గురువు రక్షకుడు అయ్యాడు. ఇవాళ సహ్యాద్రి కొండల్లో దత్తస్వామి గురించి చెప్పుకున్నాము. వచ్చే వారం వేదదానం గురించి చెప్పుకుందాము. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.